ఓం దుర్గా చాముండేశ్వర కులేకామృష్ణదేవతాభ్యా నమో నమః. వల్లి దేవతా సుబ్రహ్మణ్య స్వామి దేవతాభ్య నమో నమః. మధువాతారుతాయతే మధుర్షితం మధు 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 స్వాదుహు మధుజని స్వాదుత్యవన చక్కెరేన యాఫల్నీర్యావ్య పుష్పిణీ పరోదకేన. వాళ్ళు చేసేది ఏమో వాళ్ళ మొహాలు వద్దు కానీ చేసే విధానం.
ఇట్రా సిటీ.
నువ్వు వేసారా తేనె? మా పందారు వేయండి. ఇలా ఇలా గుప్పుడు ఇట్లా ఇలా వేయాలి గుప్పెడుతో ఇట్లా. స్వాదు హూవసుదివానే ఒక కొబ్బరికాయ తీసుకుంటే లోపల స్వాదు హూవసుదివానే స్వాదు చేవునాయ చక్కెరేనా కొబ్బరికాయ దారగా పోయాము కొంచెం కనపడేటట్టుగా పందారు పోతున్నట్టు కనపడాలి. ఆయనే దేవులాయన ఎదురు వారం పుష్పిణి కొబ్బరికాయ తిన్నాను బయటికి. ఆ గిన్నె కూడా తీసుకో. కొబ్బరికాయ కాడ కొట్టు, దానికి కొట్టు, నీళ్లు పట్టకు కింద పోకుండా, నీళ్ళు కింద పోకుండా కొట్టు. పందాలు వేసారమ్మా? ఆ పందాలని తీసి పక్కన పెట్టుకుని మీరు ఖాళీ చేయండి అక్కడ. కానీ ఇక అన్నీ ఆ ఒక్క గిన్నెలో పడితే చాలు.
పోసాను.
అవన్నీ మీకు మొక్కరాలు పడిపోతుంది. నీళ్ళు కింద పోకుండా చూడండి. యా పన్నీర్ యా యా పుష్పిణీ. మళ్ళీ అంత కడిగేటప్పటికి తడిచిపోతుంది. రండి, అన్ని కొబ్బరి నీళ్ళు తీసుకోమ్మా.
సీటమ్మ కొబ్బరి.
కొద్ది కొద్దిగా పోసి మిగతా అయిన దాంట్లో పోసండి. ఓం వల్లీ దేవసేనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః యా ఫల్నీర్యా యా పుష్పిణీ పరోదకేన. దాని కొబ్బరి ముక్కలు తీసుకుని రా. తర్వాత దాన్ని ఇట్లా ఇప్పుడు వాడితే పర్లేదు. కొబ్బరి నీళ్ళు పోసి మిగతా ముగ్గురు కొబ్బరి నీళ్ళు పోసిన తర్వాత మొత్తం దాంట్లో పోసేయండి. యా పన్నీర్ యా యా పుష్పిణీ ఫలోదకేన. పోసారు కొబ్బరి నీళ్ళు మన దాంట్లో పోసి కలపండి. దాన్ని స్పూన్ పెట్టి ఇప్పుడు అన్నీ కలిపి కలపండి. ఆ ఎదురు మధ్యలో పెట్టుకున్నది ఆ గిన్నె. ఒక్కొక్కరు అభిషేకం చేసుకోండి చక్కగా నిదానంగా. దానాన్ని మళ్ళీ వింటారా మళ్ళీ అమ్మ ఒక్కొక్కరు అభిషేకం చేసుకోండి. ఓం వల్లి దేవసేనాలు నమో సర్పదేవతాభ్యా నమో నమః. ఓం సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రప సభూతోత్వార్థం విరాజోపురుష సజాత సిత పశ్చాత్ పురుష దేవాగినంత గ్రీష్మత్మస్యర్ధవ్యం సప్తాస్య సప్త దేవా యజ్ఞం తన్వానాభ్యన్ పురుషం పశుం తం యజ్ఞం పశు ప్రోక్షం పురుషం జాతం గ్రహ తేన దేవా అగ్రే తస్మాత్ తస్మాత్ జాతా యత్ పురుషవతా కల్పయన్ ముఖం క్షమస్య వా కావురూపాదా ఉచ్యతే బాహూరాజన్యకృతः ఉరూ తద్వైశ్యः పద్భ్యాం శూద్రో జాతः చంద్రమా మనసో జాతో సూర్యో జాతः వేదాహమేతం పురుషమంతం సర్వాణి రూపాణి చ నామాని ప్రదర్శతే దాతా ప్రస్తాతిదార చక్ర ప్రవిద్వాన్ సహ తమే విద్వాన్ భవతి నాణ్య బంధాయ నాయుజ్యతే యజ్ఞే కృతా ధర్మాణి ప్రమాన్యాసం తెహనః యత్ర పూర్వే సధ్యాస్ దేవాः అద్భ్యः సంభూతः గభ్యతः అజాయమానో తస్య ధీరావిందే పరీచినారుద్రో దేవేభ్యో జాతः నమోర్చహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అస్య వ్యాప్తం ఇష్టమనుషాణ మమ మనుషాణ సరం మనుషాణ యోరారుణీమహే గాతుం. ఓం సర్పదేవతాయే నమః. ఓం సర్పదేవతాయే నమో నమః. సర్పదేవతా స్వరూప శ్రీ వల్లి దేవసేనత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః పంచామృత స్నానం. మామూలు నీళ్ళు అభిషేకం చేసుకోండి. కొద్దిగా ఉంటే పోయండి, ఎక్కువగానే ఉంటే పోయండి. ఎక్కువనయా? కొద్దిగా తీర్థానికి కట్టి పెట్టి మిగతా పోసింది.
గిన్నెతో పోయి
ఎక్కువ ఉంటే కొద్దిగా
అట్లా పోయి
అందరికీ తీర్థానికి కట్టి పెట్టు. అది
పోయి ఎక్కువగా పోసి
ఆపోగిష్టాం ఏ భుస్తాన్ ఉచ్చే దాతన మహేరణే యోవస్యోతమో రస తస్య భాజ్యతే ఉచతేరమ తస్మాన్గోహ యస్యక్ష్యాయ జనుఢ ఆపో జనయథా జనః. శుద్ధోదకేన ఫలోదకేన పంచామృతేన స్నపనం సమర్పయామి. శుభ్రం కడిగేసి ఉన్నాను. ఆ తీర్థం ఇక్కడ పక్కన పెట్టండి. ఆ గిన్నె ఇక్కడ పెట్టండి. కానీ పోయి మరి అది నువ్వు పోయి గిన్నె పోయి గిన్నె చెయ్యి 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 అడ్డం పెట్టు. అట్లా అది ఇప్పుడు అభిషేకం చేసినట్టు కనపడుతుంది ఇప్పుడు.
కొంచెం ఉంచు.
అది ఇప్పుడు అభిషేకం చేసిన అది లెక్క. ఇప్పుడు నీళ్ళే శుభ్రం కడగండి. ఆపోగిష్టామయో భూతానుర్జే దాతనామహేరణే భూతమో వసతస్య భాజ్యతే ఉచతేన తస్మార్గమః యస్యక్ష్యాయ జనధ ఆపో జనయథాచనః. మొత్తం శుభ్రంగా కడిగి పసుపు రాయండి.
కొంచెం
చెంబులు లేవా?
కొంచెమే ఉంటాయి.
చక్కగా పసుపు పచ్చగా నిండుగా ఉండాలి.
ఇంకా వస్తుంది తీసుకో, ఉన్నాయి అక్కడే ఉన్నాయి.
ఇప్పుడు ఈ ఊరు తీసుకోమా, ఈ ఊరు ఎక్కడుందో?
ఆహా, మర్చిపోయా.
తేలేదమ్మా.